ఖుషీలో ముందే మనం స్టోరీ చెప్పి స్టార్ట్ చేసాం కదా, ఈ క్లైమాక్స్ చెప్పి.
అవును అవును, బాబు పాప
అలాగే సరిపోదా శనివారంలో కూడా నేను ఆ స్టోరీ ఏందని నేనే చెప్తాను. ఒక బాబు ఉన్నారు, బాబుకి అమ్మ, బాబు కొంచెం చాలా యాంగ్రీ బాబు. సో అమ్మ ఏం చేస్తారంటే అవ్వకూడదు అని చెప్ప చెప్పడానికి ట్రై చేస్తే చెప్తే విన్నాడు. అందువల్ల ఏం చేశారంటే, సరే వారంలో సెవెన్ డేస్ ఉంది, సో ఒక్కరోజు మాత్రం కోపపడు, మిగతా రోజులో కాముగా ఉండు అని కొంచెం ట్రిక్గా ట్యూన్ చేశారు.
అలా చెప్పారు.
So for a reason he choosed Saturday, శనివారం చూస్ చేశారు.
Saturday.
For great reason.
okay.
So ఇది ఆత్రేయ గారు ఇది చెప్పిన వెంటనే, వివేక్ ఆత్రేయ గారు చెప్పిన వెంటనే నాకు కొంచెం అది కొంచెం కొత్తగా అనిపించింది. నేను ఎలా అనుకుంటానంటే, సో హీరో ఏమైపోతున్నారంటే సండే టు ఫ్రైడే ఆయన మాణికం, సాటర్డే మాత్రం భాష.
వా,
అది కదా,
Good one, good one.
అది కదా
అది ద
ఇదే ఇదే సరిపోదా శనివారం కథ.
Perfect.
అర్థమైపోయిందండి. అసలు మొత్తానికి గుట్టు చప్పుడు కాకుండా.
దిల్ రాజు గారి స్టైల్లో చెప్పాలంటే ఇందులో మాణిక్యం ఇరుకు, భాష ఇరుకు.
Basha, correct.
So ఆ పాయింట్ నాకు చాలా కొత్తగా ఫ్రెష్ థాట్లా అనిపించింది.
Yeah yeah
wow, something nice. ఈ కొత్త తరం ఆడియన్స్ కూడా నచ్చుతుంది తప్పకుండా, డెఫినెట్లా.
కరెక్ట్. సో పురానే జమానే మే నరకాసుర్ కా ఏక్
బ్రాండ్
नाम का एक
ఏ ఆ
రాక్షస్
राक्षस रहता था,
నరకాసురుని
రహతా థా.
वो लोगों को बहुत सताता था। इसीलिए श्री कृष्ण ने सत्यभामा के साथ मिलकर उसे मार
मार
నరకాసురుని
डाला।
डाला.
nani చాలా thanks nani, ఎందుకంటే హిందీ నేర్చుకున్నా.
చిన్నపిల్లలకి నేర్పిస్తున్నా.
ఎస్, you know మీరు శ్యామ్ సింగ్ రాయ్ వచ్చినప్పుడు కొంచెం బెంగాలీ వచ్చింది, ఇప్పుడు దీనికేమో కొంచెం హిందీ వచ్చింది.
కరెక్ట్, అవును, very important. అవును, నారీ కాడుకే నా బాంది నాయ్.
నెక్స్ట్ వాటికి వేరే లాంగ్వేజెస్ కూడా కొంచెం ఇలాగే మాకు అలవాటు చేస్తూ వెళ్తే.
నేను అలా మెల్లగా చైనీస్, జాపనీస్, ఇటాలియన్ అలా వెళ్ళిపోతా.
సి
అరే I don't know Bengali ray, I learn after Shyam Singh Roy little little
She learned from two words
okay,
Two words.
and she used left, right, center ah, on the stage.
what he spoke.
ఎప్పుడో nani ఒక ఎప్పుడు నాకు స్టోరీ యాక్ట్ చేయడానికి నాతో అప్రోచ్ చేసినప్పుడు ఫస్ట్ నేను స్టోరీ వింటాను. ఇక్కడ నాకు డబుల్ సేఫ్టీ, ఒకటి nani ఓకే చేశారంటే తప్పకుండా దాంట్లో మినిమం గ్యారంటీ ఉంది కదా.
Super అండి. అది అది అంటే ఆడియన్స్కి కూడా nani గారి మీద ఉండే కాన్ఫిడెన్స్ అది.
సో నాకు నాకు ఇది వింటే వెంటనే
అది హాఫ్ గ్యారంటీ. కథ విని సూర్య గారు ఓకే అన్నారంటే అది మిగతా గ్యారంటీ, అదర్ హాఫ్ గ్యారంటీ అది.
అండ్ అలాగే Aditi, welcome to
మా Bhadra
Bhadra.
Bhadra. Bhadra play చేస్తున్నారు. సో భద్ర క్యారెక్టర్ది పోస్టర్ మేము చూసాము, we don't know much about it. So మాకేమైనా యూనిక్నెస్ ఆఫ్ the character చెప్తారా?
All this violence that everyone else does, she is not okay with it. <laughs> I am the other side.
Oh Okay,
Uh,
ఈ ఈ భాషకి Break speed breaker.
Break వేస్తారు, speed breaker.
Uh, speed breaker, correct.
Yeah, Basha Basha father,
But brother, brother, that brother, ba- there is a brother in it, in Basha.
brother, correct, who is saying correct, yeah, correct correct correct.
I am the sister here, who is calming him down.
Calm.
But he'll quit.
Okay,
Basha violence ఎందుకు వదిలేస్తాడు?
Basha nobody nobody stops him.
violence Father కోసం వదిలేస్తాడా భాష?
Promise కోసం, ఆ ఫ్యామిలీ promise కోసం.
ప్రామిస్ కోసం. She is the promise, she is the
Uh, I am the promise.
sister promise.
ఒట్టు in this film.
Yes, yes.
Okay.